హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు చిన్న రొయ్యల పులుసు నా స్టైల్లో మీ అందరి కోసం. ఫుల్ వీడియో వాచ్ చేయండి, స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో వాచ్ చేయండి. లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా పెద్ద సైజు ఉల్లిపాయలను తీసుకొని నీట్గా పొట్టు తీసుకొని కడుక్కొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అండ్ ఒక వెల్లుల్లి అండ్ అల్లం ముక్కలు తీసుకొని వాటిని పొట్టు తీసుకొని ఇలా చిన్న రోలు ఉంటుంది కదా, అందులో దంచుకోవాలి. అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది, కర్రీకి కూడా టేస్ట్ యాడ్ అవుతుంది. స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకోవాలి. దాని తర్వాత అందులో మనం పొట్టు తీసుకున్న రొయ్యలు అనేవి యాడ్ చేసుకొని బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. ఇంకా ఏమైనా ఎక్స్ట్రా డస్ట్, పొట్టు అట్లాంటివి ఏమన్నా ఉంటే కొంచెం మనం డ్రై రోస్ట్ చేస్తాం కదా, అందులో వెళ్ళిపోతుంది. అండ్ తర్వాత నీట్గా వాటర్లో వాష్ చేసుకోవాలి. తర్వాత మళ్ళీ కడాయి పెట్టుకొని అందులో సరిపడా ఆయిల్ వేసుకొని, మీరు ఎంత ఎలా తింటే అలాగా మీకు సరిపడా ఆయిల్ వేసుకోండి. నేనైతే 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ అనేది వేస్తున్నాను. తర్వాత అందులో మసాలా ఆకు ఉంటుంది కదా, బిర్యానీ ఆకు, అది వేసుకోవాలి. అది కొంచెం చిటపటలాడిన తర్వాత మనం కట్ చేసుకున్నాం కదా ఆ ఉల్లిపాయలు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొంచెం డ్రై రోస్ట్ చేసుకోవాలి బ్రౌన్ కలర్ వచ్చేదాకా. తర్వాత మనం ఇందాక రోట్లో దంచుకున్నాం కదా అల్లం వెల్లుల్లి పేస్ట్, అలా దంచుకుంటేనే కూరకు చాలా టేస్ట్ యాడ్ అవుతుంది, అది వేసుకోవాలి. ఇలా నూనెలో మగ్గుతున్నప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. చూడండి, ఇలా యాడ్ చేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా కొంచెం పచ్చివాసన పోయే అంతవరకు వేయించుకోవాలి. లేదంటే అల్లం స్మెల్ వస్తుంది కర్రీ మొత్తం. ఇలా కొంచెం ఆయిల్లో వేయించుకుంటేనే దాని పచ్చి స్మెల్ అనేది పోయి ఫ్రెష్గా బాగుంటుంది కర్రీ టేస్ట్. తర్వాత ఇలా వేగుతున్నప్పుడు అల్లం అండ్ ఉల్లిగడ్డలు వేగుతున్నప్పుడు సరిపడా మనం కడుక్కున్నాం కదా వాటర్లో, అవి వేసుకొని వీటిని కూడా ఉల్లిగడ్డలతో పాటు వేయించుకోవాలి. అప్పుడు టేస్ట్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. కొందరు అన్నీ వేసిన తర్వాత రొయ్యలు లాస్ట్లో పులుసులో కూడా యాడ్ చేస్తుంటారు. అలా ఎప్పుడు చేయొద్దు, ఎందుకంటే అంత నీసు వాసన వస్తుంది. ఇలా ఉల్లిగడ్డలు వేగుతున్నప్పుడు వేసుకోవాలి రొయ్యలు అనేది, అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది కర్రీది. తర్వాత సరిపడా పసుపు అనేది యాడ్ చేసుకోవాలి.
మీరు ఎలా తింటే అలా. కొంతమంది తక్కువ వేసుకుంటారు, కొంతమంది ఎక్కువ వేసుకుంటారు. నేనైతే చాలా వేస్తాను. ఇలా పసుపు వేసుకొని మరి ఒక్కసారి కలుపుకుంటూ వేయించుకోవాలి. తర్వాత మనం మన టేస్ట్కి తగినంత, మనం తక్కువ ఎక్కువ తింటాం కదా, నేను మా టేస్ట్కి తగ్గట్టు వేసుకుంటున్నాను 3 టేబుల్ స్పూన్స్. మీరు ఎలా తింటే తక్కువ తింటే తక్కువ వేసుకోండి, లేదంటే కొంచెం రొయ్యలు కదండి, కొంచెం స్పైసీగా ఉంటేనే బాగుంటుంది. ట్రై చేయండి. తర్వాత టమాటా ముక్కల్ని చిన్న చిన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. కారం, టమాటా అదంతా మగ్గేదాకా కలుపుతూ ఉండాలి. తర్వాత తగినంత వాటర్ పోసుకొని టమాటాను మగ్గనివ్వాలి. అప్పుడే మనకు కొంచెం గ్రేవీ లాగా వస్తుంది. లైట్గా వాటర్ వేసుకోవాలి, లేదంటే అంతా మాడిపోతుంది. చూడండి, తర్వాత అన్నేసి చూడు నన్నేసి చూడు అంటుంది కదా. తర్వాత ఉప్పు వేసుకోవాలి, ఎందుకంటే ఎన్ని వేసినా కూడా ఉప్పు వేస్తేనే కర్రీకి టేస్ట్ వస్తుంది కదా, అందుకని. తర్వాత ఇలా మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. చూడండి ఎంత బాగా మగ్గుతుందో. ఇలా మగ్గుతున్నప్పుడు మసాలా వేసుకోవాలి కొంచెం చిటికెడు. తర్వాత దాన్ని ఇంకాసేపు మగ్గనివ్వాలి. చూస్తున్నారు కదా ఎంత బాగా మగ్గుతుందో. ఇలా ఆయిల్ అంతా పైకి వచ్చిన తర్వాత సన్నగా తరుక్కున్న కొత్తిమీర వేసుకోవాలి. అప్పుడు చాలా టేస్ట్ ఇంక్రీజ్ అవుతుంది కొత్తిమీర వేసిన తర్వాత.
వేడి వేడి అన్నం, రొయ్యల పులుసు రెడీ. ఎలా ఉందో టేస్ట్ చేసి సూపర్గా ఉంది. మీరు కూడా ట్రై చేయండి. అండ్ నా వీడియోకి ఒక లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.